ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు ప్రారంభమైన కలెక్టర్ల సమావేశంలో మరోసారి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు అని, హోంశాఖ ఇందులో విఫలమైందని, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని కమెంట్స్ చేసి ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు తాజాగా మరొకసారి ఆంధ్రప్రదేశ్లో పాలన ఇలాగనక ఉంటే పక్కన శ్రీలంకలోను ఇంకో దేశంలో ఇంకో దేశంలో ప్రజలు ఎట్లయితే తిరగబడతారో అట్లా తిరగబడడం మాత్రం తప్పదు అనేశారు. ప్రజలు తిరుగుబాటుకు వస్తారు ఇలాగే ఉంటే అని చెప్పేసి అనేశారు. చాలా తీవ్ర, చాలా ఘాటైన వ్యాఖ్యలే. బట్ అఫ్ కోర్స్ చాలా వ్యవస్థలు ఆ విధంగానే ఉన్నాయని ప్రజల్లో అభిప్రాయం అయితే ఉంది. బహుశా ప్రజల అభిప్రాయాన్ని ఉప ముఖ్యమంత్రి గారు కూడా తన వ్యాఖ్యల ద్వారా ప్రస్ఫుటం చేశారని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది. అన్నీ కల్తీ అయిపోయాయి, చివరికి పెట్రోల్ను కూడా కల్తీ చేసేస్తున్నారు. మంత్రి మా మంత్రి నాదెండ్ల మనోహర్ వెళ్ళి దాన్ని సీజ్ చేసినా కూడా ఫలితం లేకుండా పోతుంది. అసలు విచ్చలు విడిగా ఇసుక అక్రమాలు, ఎమ్మెల్యేల మితిమీరిన జోక్యం, చంద్రబాబు నాయుడు గారు వాటన్నింటినీ క్రమబద్ధీకరించాలని చూడాలన్నా చూస్తున్నా కనుక ఎవరూ వినట్లేదు. ఏంటి ఇదంతా? ఎమ్మెల్యేలు ఇక జాగ్రత్తగా ఉండాలి, అన్నీ చూస్తూ ఊరుకోలేము. కలెక్టర్లు మీరేం చేస్తూ ఉన్నారు? నేను బయట ఉన్నప్పుడు అంటే ప్రభుత్వంలో భాగస్వామ్యం కానప్పుడు ఓ కలెక్టర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవస్థను కాపాడతారు ఏమో చేస్తారని చెప్పి అనుకునేవాడిని. ఇప్పుడు తత్వం బోధపడుతూ ఉంది అన్నట్టు ఇప్పుడు అర్థమవుతుంది నాకు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి అంటూ అసలు మిమ్మల్ని చర్యలు తీసుకునేకి ఏం ఆపుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు, ఏం ఆపుతుందో కూడా అర్థం కావట్లేదు. మా ఆఫీస్ దగ్గర మా ఆఫీస్ దగ్గరకైనా ప్రజలు తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు, వివిధ రకాల సమస్యలు ఏకరువు పెడుతూనే ఉన్నారు. కానీ ఇక్కడ కలెక్టర్లు వ్యవస్థ అధికారులు పట్టించుకుంటున్నది మాత్రం లేదు. సగటు మనిషి సగటు మనిషిని కాపాడేది ఎవరు? సగటు మనిషికి రక్షణ ఎవరు? యాడికి పోతాడు సగటు మనిషి? ఎవరు ఆదుకోవాలి ఆ సగటు మనిషిని? ఎవరు ఆదుకోవాలి ఆ సగటు మనిషిని? నెక్స్ట్ తిరుగుబాటు తప్పదు, తిరుగుబాటుకు వచ్చేస్తారు పరిస్థితి ఇలాగే ఉంటే. ఢిల్లీ పోయి నాయకులు కలిస్తే మీ ఆంధ్రప్రదేశ్లో పాలన గురించి ఢిల్లీ అంతా మాట్లాడుకుంటుందని చెప్పి అంటూ ఉన్నారు. ఆంధ్ర ఢిల్లీలో అంట ఆంధ్రప్రదేశ్లో పాలన గురించి మాట్లాడుకుంటూ ఉన్నారట. అంటే అంత దారుణంగా ఉంది పరిస్థితి అని సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారే వ్యాఖ్యలు చేసిన తర్వాత మరి ఇంకెవరి లైన్లో పెట్టాలి? అటు ముఖ్యమంత్రి అన్నా పెట్టాలి, ఉప ముఖ్యమంత్రి అన్నా పెట్టాలి. నాయకత్వమే కదా అధికారులతో పని చేయించుకోవాల్సింది. ప్రతి ఒక్కటి అధికారుల మీద దొబ్బేసి నాయకులు తప్పించుకోలేరు, అలా కుదరదుగా. సరైన వాళ్ళతో పని చేయించుకోగలగాలి.
నాయకత్వం పని చేయించుకోలేకపోతే నాయకత్వ వైఫల్యం అనే అంటారు. మరి ఉప ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా అంగీకరించాలి, నాయకత్వ వైఫల్యం గురించి కూడా మాట్లాడాలి. ప్రజలకు దిక్కెవరు అంటున్నారు. సగటు మనిషి ఎవరికి పోయి చెప్పుకోవాలి? అంతా కల్తీ, అంతా దోపిడీ, విచ్చలవిడి, బరితెగింపు, ఎవరికి పోయి చెప్పుకోవాలి అంటున్నారు. శ్రీలంకలో ఇంకో దగ్గర తిరగబడడం ఒకటి మిగిలింది అంటున్నారు. మరి ఇంకా ఎ- ఇవన్నీ ఎవరు సరిదిద్దుకోవాలి? ఎవరు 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 వీటన్నిటి మీద వీటన్నిటిని ఎవరిలా ఏమంటారు లైన్లో పెట్టాలి? నాయకత్వమే పెట్టాలి. ఉప ముఖ్యమంత్రి గారు మీరు నెక్స్ట్ నాయకత్వం గురించి కూడా మాట్లాడండి అబ్బా. నాయకత్వ వైఫల్యం అనే కదా ఈ వ్యాఖ్యల ఉద్దేశం అంతా కూడా.